నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మంచి రెంట్స్ వచ్చే ఒక కమర్షియల్ బిల్డింగ్ చూద్దామండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఈ బిల్డింగ్ గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. G plus two commercial building అండి ఇది. మీరు చూడొచ్చు వీడియోలో, చాలా పెద్ద బిల్డింగ్ అండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉందండి బిల్డింగు. ఇది లొకేషన్ వచ్చేసి కొండపల్లి అండి, vijayawada. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి బిల్డింగు బ్యాంక్ ఆక్షన్లో. మీలో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది మొత్తం వచ్చేసి అండి నూట నలభై స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. వెస్ట్ ఫేస్లో వస్తుంది. నూట నలభై స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది G plus two commercial building అండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ ల్యాక్స్ అండి బ్యాంక్ ఆక్షన్లో. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.